నేను చేసిన. నాన్న కూడా ఎక్కడ నాన్న ఎక్కడ సామాన్ వస్తుంది లోపల బయలు బాగుంది అంట.
మహా తేదీ పదిహేను ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు గురువారం అనగా రేపటి నుండి శ్రీ చండీ మహాయాగం శ్రీ శివభక్త మార్కండేయ దేవాలయంలో అత్యంత వైభవంగా కన్నుల పండుగ నిర్వహించబోతున్నాం. అందుకోసం పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరుగుతున్నవి. కావున సిరిసిల్ల పట్టణ ప్రజలు మరియు పరిసర గ్రామాల ప్రజలు కూడా ఈ భక్తి కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఆ అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. జై శ్రీ మాత్రే నమః. వివరాలు వివరాలు తేదీ పదిహేనవ తేదీన గురువారం రోజున సాయంత్రం శ్రీ చండీమాత అమ్మవారి ఊరేగింపు ద్వారా యాగశాల ప్రవేశం ఉంటుంది. అదేవిధంగా తేదీ పదహారు శుక్రవారం రోజున మండపాల పూజ యాగశాల ప్రవేశం ఉంటుంది. తేదీ పదిహేడు మరియు పద్దెనిమిది రోజున చండీయాగం కార్యక్రమం పదిహేడున మొదలై పద్దెనిమిదిన పూర్ణాహుతితో కార్యక్రమం ముగుస్తుంది. కావున ఇట్టి కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొనాలని మరొకసారి మనవి చేస్తున్నాం.